హాయ్ అండి, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి special sweet shop style poha mixture చేస్తున్నాము. ఈవినింగ్ టీ టైంలో మంచి స్నాక్ ఇది. ఈ టైప్లో మిక్చర్ని చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా క్రిస్పీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు ఒక కప్లో వేసుకొని కూర్చుంటే తెలియకుండానే కప్పులు కప్పులు తినేస్తాం, అంత బాగుంటాయి. అంత మంచి టైంపాస్ రెసిపీ ఇది. చాలా సింపుల్ వంట అండి, చాలా సింపుల్ అండి. వంట రాని వాళ్ళు కూడా చిటికెలో రుచిగా చేసుకోవచ్చు. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. సూపర్ టేస్టీ రెసిపీని డైలీ ఎంజాయ్ చేస్తారు, డైలీ ఎంజాయ్ చేస్తారు, అంత నచ్చుతాయి మీకు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బ్లెండర్ జార్లో ఒక స్పూన్ షుగర్, అర స్పూన్ సాల్ట్, అర స్పూన్ బ్లాక్ సాల్ట్, అర స్పూన్ చాట్ మసాలా, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ పసుపు, పావు స్పూన్ కారం, ఒక స్పూన్ ఆమ్చూర్ పౌడర్, అర స్పూన్ సోంపు వేసి వీటన్నింటినీ కూడా మెత్తని పౌడర్ చేసుకోవాలి. ఇదిగో ఇలా మెత్తని పౌడర్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని ఉంచాలి. ఆ తర్వాత రెండు వందల యాభై గ్రాముల పోహాని స్ట్రైనర్లో వేసి ఇందులో ఉండే ఎక్స్ట్రా డస్ట్ని మొత్తం సపరేట్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ మీద ప్యాన్ని హీట్ చేసుకొని అందులో ఈ పోహాని వేసి కలుపుతూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాగా కలుపుతూ క్రిస్పీగా అయ్యే విధంగా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పోహా క్రిస్పీగా అయ్యాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఉంచాము. మళ్ళీ అదే ప్యాన్లో డీప్ ఫ్రై కోసం సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని పావు కప్పు పల్లీలు వేసి ఎర్రగా క్రిస్పీగా అయ్యే విధంగా వేయించుకోవాలి. ఇలా బాగా లో ఫ్లేమ్లోనే లోపలి వరకు ఫ్రై చేసేసుకొని దీంట్లోనే కొద్దిగా కొబ్బరిని ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు, టూ టేబుల్ స్పూన్స్ బాదం, పావు కప్పు శనగపప్పు, ఒక స్పూన్ కిస్మిస్, ఒక స్పూన్ కర్బూజా పప్పు, ఒక స్పూన్ తెల్ల నువ్వులు, నాలుగు పచ్చిమిర్చి స్లైసెస్, రెండు రెమ్మల కరివేపాకు వేసి వీటన్నింటినీ కూడా బాగా కలుపుతూ కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా తయారు చేసుకున్న మసాలా పౌడర్ని ఇందులో వేసి బాగా మసాలా అంతా కూడా పట్టే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని కాసేపు అలా మసాలాని ఫ్రై చేసేసుకొని చివరిగా పోహాని కూడా వేసేసి ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, కలర్ఫుల్గా పోహా మిక్చర్ క్రిస్పీగా తయారైపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేశాను. ఈవినింగ్ టైంలో టీతో పాటు ఇవి పెట్టండి, ఎంత ఇష్టంగా ఆస్వాదిస్తారో మీకే తెలుస్తుంది. ఎలాంటి వారైనా సరే ఈ స్నాక్స్ని చాలా ఇష్టంగా తినేస్తారు. నోటికి స్పైసీ స్పైసీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి ఇవి. ఇలా చేసుకున్న వాటిని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంజాయ్ చేయొచ్చు.
మరి ఈ టేస్టీ పోహా మిక్చర్ని మీరు కూడా ఓసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నాకు తెలిసి తిన్న ప్రతి ఒక్కరూ ఇంకా ఇంకా కావాలి అని అడిగి మరీ తింటారు, అంత బాగుంటాయి ఇవి. ఈ టేస్టీ అండ్ టైంపాస్ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, చూసింది ఇద్దరు, కోసింది ఐదుగురు, తినింది ముప్పై రెండు మంది. ఏమిటవి మీకు తెలుసా? కళ్ళు, వేళ్ళు, పళ్ళు.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.